నువ్వు అడ్జస్ట్ అయ్యాక ముందు వచ్చే వెనక వచ్చే.
కొంతమంది ఇట్లా ఈ పక్క రండి, ఇటు వస్తున్నారు. కొంతమంది ఇట్లా ఈ పక్క రండి, ఇటు వస్తున్నారు.
ఒక సెకండ్, ఒక సెకండ్.
నా మూల కర్రలు తీరాయి.
ఒకసారి పట్టుకుంటావా? మైక్ తెద్దాం. వద్దా? వద్దులే, మైక్ తెద్దాం అనుకున్నా, మైక్ ఉంది.
మీడియా సోదరులందరికీ నమస్కారాలు. నేను ఇప్పుడు మాట్లాడబోయే విషయం చాలా సెన్సిటివ్ అయినటువంటి విషయం. సంతనూతలపాడు నియోజకవర్గం నాగులుప్పలపాడు మండలంలో మాచవరం అనే గ్రామంలో ఇద్దరి వ్యక్తుల వ్యక్తుల వ్యక్తిగత ఆర్థిక లావాదేవీలు, ఆ ఆర్థిక లావాదేవీలు కూడా తీరిపోయిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య జరిగిన చిన్న గొడవ, ఆ గొడవలో శ్రీనివాసులు మరియు జనసేన పార్టీ మండల కార్యదర్శి అయినటువంటి వెంకటేష్ వెంకటేశ్వర్లు వీళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి అది చాలా చిన్న సమస్య.
చిన్న సమస్య నాగేశ్వరరావుకి వెంకటేశ్వరులకి మధ్య జరిగింది. దీనిలో రాజకీయ కోణం కానీ మరే కోణం కానీ లేదు. అయినప్పటికీ గొడవ జరిగిన తర్వాత ఆ కోపంలో నాగేశ్వరరావు అనే వ్యక్తి తన ఇంటి నుండి బయటికి కోపంగా వచ్చే సమయంలో స్లిప్ అయి ఇంటి మెట్లు జారి మెట్లు గుద్దుకొని చాలా స్వల్పమైన గీసకపోయి లాంటి దెబ్బలు తగిలి ఆ నాగేశ్వరరావు అనే వ్యక్తి ఒప్పుకోకపోయినప్పటికీ, నాకేం తగలలేదన్నప్పటికీ వైసీపీ జిల్లా నాయకత్వం కావాలని కేవలం జనసేన పార్టీ మీద బురద జల్లాలనే ఉద్దేశంతో అతన్ని ఒంగోలు ప్రభుత్వ హాస్పిటల్లో అడ్మిట్ చేసి దాన్ని పెద్దదిగా చూపించే ప్రయత్నం ఈ జిల్లా నాయకులైనటువంటి వైఎస్ఆర్సిపి జిల్లా అధ్యక్షుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, మాజీ మంత్రి మేరుగు నాగార్జున గారు, ఇంకా వైసీపీ బాపట్ల నియోజక పరిశీలకులు బత్తుల బ్రహ్మానంద రెడ్డి గారు, ఇతరత్ర నాయకులందరూ కాన్స్టిట్యూషన్ లెవెల్, నియోజకవర్గంలో, జిల్లాలో నాయకులందరూ హాస్పిటల్కి వెళ్ళి ఒక పెద్ద హంగామా సృష్టించి, ఆ హంగామా సృష్టించే దానిలో మా నాయకుడు జనసేన నాయకుడిపై అవాకు చవాకులు పేలుతూ వాళ్ళ యొక్క పార్టీ హ్యాండిల్స్ అయినటువంటి ట్విట్టరు, ఫేస్బుక్లో నానా విధాలుగా దుర్భాషలాడుతూ శ్రీ పవన్ కళ్యాణ్ గారిని ట్యాగ్ చేస్తూ పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా మీకు తెలియజేసేది ఏంటంటే, ఇది ఆయన హాస్పిటల్లో ఉన్నప్పుడు శనివారం శనివారం రోజు దిగిన ఫోటోలు. బెడ్ మీద రెండు కాళ్ల కింద ఎటువంటి గాయాలు లేవు. ఖచ్చితంగా పరిశీలించినట్టయితే ఒక మనిషి మెట్లు మీద నుంచి పడేటప్పుడు ఏ విధంగా మోకాలి కింది భాగం దెబ్బతింటుందో చిన్న గీత లాంటిది, అటువంటి గీతలు తప్ప ఎటువంటి దాడి జరిగినా కూడా ఇటువంటి గాయాలు ఉండవు. తనకు తానుగా వ్యక్తిగతంగా కోపంతో ఊగిపోతూ తన ఇంటి మెట్ల మీద పడిపోయినప్పుడు జరిగిన చాలా స్వల్పమైన గాయాలు. ఈ ఫోటోల్ని అతని హ్యాండిల్ నుంచే పోస్ట్ చేయడం జరిగింది. ఇది ఎవరు సృష్టించినవి కాదు, నాగేశ్వరరావు అనే వ్యక్తి హ్యాండిల్ నుంచే వచ్చినాయి. ఈ ఫోటోలన్నీ చూస్తే సహజంగా జరిగినట్లు పడితే మెట్లు గుద్దుకున్నట్టుగా ఉంటుంది. దీనికి హాస్పిటల్లో డాక్టరు ఏమీ లేదు అని ప్రథమ చికిత్స చేసి డిశ్చార్జ్ చేస్తే డిశ్చార్జ్ కాకుండా అడ్డుకొని జిల్లా నాయకులు వచ్చినంత వరకు ఉండి వాళ్ళ యొక్క విధానాన్ని తెలియజేస్తూ అంతేకాకుండా జనసేన మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ కూడా తోలనాటం జరిగింది. దాడులు మీ పార్టీ ఇదా అని అడగడం కూడా జరిగింది. ఏ దాడులతో అయితే ఐదేళ్ల పాటు మిమ్మల్ని చూసి ప్రజలు భయభ్రాంతులకు లోనై అభద్రతా భావంతో మీ ప్రభుత్వాన్ని దించేశారు, అది గుర్తు పెట్టుకోకుండా సేమ్ ఐదేళ్ల క్రితం ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎలా చేస్తున్నారో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అలాంటివి చేస్తూ ఉంటే జనసేన పార్టీ. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో అందులో నాగులుప్పలపాడు మండలంలో వైసీపీలో చాలా చిన్న కార్యకర్తలు, పేర్లు చెప్పడం అనేది కరెక్ట్ కాదు, చాలా మంది సోషల్ మీడియా సాక్షిగా పవన్ కళ్యాణ్ దూషిస్తూ వీడియోలు పోస్ట్ చేస్తూ ఉన్నారు. మేము అన్నింటినీ గమనిస్తూ ఉన్నాం. మేమేమి ఊరికే ఉండట్లేదు. కాకపోతే మా నాయకుడు చెప్పిన విధానాన్ని అవలంబించి మాత్రమే మేము ఉంటున్నాం. ఇటువంటి పునరావృతమైన ఏమైనా సరే దీన్ని మేము సహించమని చెప్తా ఉన్నాను. ఈ కార్యక్రమంలో ఇంకో విషయం ఏంటంటే, మీరు చూడండి, వాళ్ళ పోస్ట్ చేసిన దాంట్లో ఒకసారి చూడండి, ఆ గాయం ఎంత, ఆ గాయానికి అయినటువంటి వాడు కట్టినటువంటి కట్టు ఎంత. ఈ కట్టు చూడండి ఒకసారి. ముందు గాయాలు చూశారు, తర్వాత ఈ కట్టు చూడండి. కాలు మొత్తం కట్టు కట్టారంటే కాలు ఎరగనైనా అయి ఉండాలి, లేదా పచ్చడైనా అయి ఉండాలి. కానీ అదేమీ లేకుండా ఒక చిన్న గీతకి ఇంత పెద్ద కట్టు కట్టి ఎదురుగా జిల్లా నాయకులందరూ ఉండి జనసేన పార్టీ మీద నాయకుడి మీద బురద చల్లాలనే ప్రయత్నం చేస్తే జనసేన శ్రేణులు కామ్గా ఉండవు. మేము కూడా మీకు సరైనటువంటి గుణపాఠం చెప్తామని తెలియజేస్తా ఉన్నాం. దయచేసి మేమందరం సమన్వయంతో, జనసేన అంటేనే క్రమశిక్షణకి అంకిత భావానికి పెట్టింది పేరు. ఈ క్రమశిక్షణకు లోబడి, అధినాయకుడి యొక్క ఆజ్ఞకు లోబడి కామ్గా ఉంటాం, మా పని మేము చేసుకుంటాం, ప్రజల అభివృద్ధి పట్ల మేము ఉంటాం తప్ప ఎటువంటి తగాదాలకు వివాదాలకు జనసేన పార్టీ వెళ్ళదు. ఒకవేళ తనంతట తానుగా వస్తే జనసేన పార్టీ శ్రేణులు చేతులు కట్టుకొని కూర్చోవని మీకందరికీ ఈ ప్రెస్ ప్రెస్ మీట్ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను వైసీపీ శ్రేణులకి, నాయకులకి. దయచేసి ఇటువంటి కుట్రలు కుతంత్రాలు మానుకొని ఇకనైనా ఉండాలని కోరుకుంటున్నాం. ఈ యొక్క ఈ యొక్క అంశం మీద మేము పోలీసు వారిని కూడా ఎంక్వైరీ కోరాలనుకుంటున్నాం. జరిగిన దాన్ని పూర్తిగా ఎంక్వైరీ చేసి ఎవరైతే దోషులైతే వాళ్ళని శిక్షించాలని కూడా ఈ వేదిక నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి పాత్రికేయ మిత్రులందరూ ఈ జిల్లాలో, ఈ నియోజకవర్గంలో వైసీపీ అకృత్యాల్ని, వాళ్ళు చేసే దొంగ కపట నాటకాల్ని మీ పత్రికల ద్వారా ఎండగట్టి నిజమైనటువంటి నిజమైనటువంటి కార్యకర్తలకు న్యాయం జరిగా పత్రికా స్వేచ్ఛకు భంగం కలగకుండా చేయాలని కోరుకుంటూ మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం.
అన్న మైక్
ఫ్రేమ్ అవుట్ అయిద్దాం ఇటు వచ్చి
బాబన్న మైక్.
అర్జెంటా? అర్జెంటా? మళ్ళీ
అందరికీ నమస్కారం అండి. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులందరికీ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకత్వం ఏ విధంగా గోతికాడ నక్కలా కాచుకొని ఎక్కడ అవకాశం దొరుకుతుందా, ఎక్కడ చిన్న గొడవ, ఎక్కడ చిన్న అలజడి జరుగుతుందా, దాని నుంచి రాజకీయంగా లబ్ధి పొందాలని ఎదురు చూస్తూ ఒక చిన్న సంఘటన ఎక్కడో మారుమూల నాగులుప్పలపాడు మండలం మాచవరంలో జరిగిన ఒక చిన్న సంఘటన పట్టుకొని ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య దాన్ని పార్టీకి రుద్ది పవన్ కళ్యాణ్ గారు వాళ్ళకి చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కొట్టించారని చెప్పి వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో పెట్టించడం ఎంత దిగజారుడు రాజకీయమా? ఈ జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు స్థానిక ఆయన శాసనసభ్యులుగా ఉన్నారు, జిల్లా పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు. ఆ మాత్రం పరిస్థితులు విచారించుకోరా? ఆయనతోటి మళ్ళీ ఇంకో మాజీ మంత్రి మేరుగు నాగార్జున గారు బాధ్యుడిని పరామర్శించడం, ఎవరు పరామర్శించడానికి వెళ్ళారు, ఏం జరిగింది అసలు అక్కడ, అవన్నీ పట్టు వాళ్ళకి రాజకీయ లబ్ధి పొందాలి, గొడవతోటి సంబంధం లేదు, ఎందుకైందో సంబంధం లేదు, రౌడీయిజం చేయాలి, డాక్టర్లు బెదిరియాలి, పోలీసుల్ని బెదిరించాలి. వ్యవస్థలు ఏదైతే వాళ్ళు ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు మేనేజ్ చేశారో ఇప్పుడు కుక్క సాగు తెచ్చి పదకొండు సీట్లు పరిమితం అయిన తర్వాత కూడా మేము అధికారులు మేనేజ్ చేస్తాం, చిన్న చిన్న గాయాలు కూడా కాళ్ళు నుజ్జు నుజ్జు అయినట్టు మేము రిపోర్టు రాయించుకుంటాం, మీ అంతు చూస్తామని చెప్పి మా నాయకులు బెదిరిస్తూ ఉన్నారు. నాగులుప్పలపాడు మండల నాయకుడు మా మండల కార్యదర్శి వెంకటేష్కి మాచవరంలో ఉన్నటువంటి ఒక శ్రీనివాసరావు గారి ఒక వ్యక్తికి మధ్య జరిగినటువంటి ఒక చిన్న సంఘటన, చిలక నాగేశ్వరరావు ఉల్చి నాగేశ్వరరావు అనే వ్యక్తికి మధ్య జరిగినటువంటి ఒక ఆర్థిక లావాదేవీకి సంబంధించినటువంటి సంఘటన. ఆల్రెడీ ఏదైతే లావాదేవీలు అన్నీ కూడా తీరిపోయిన తర్వాత మళ్ళీ నాకు డబ్బులు కట్టాలని చెప్పి ఆయన వస్తే మా పార్టీ నాయకులు దాన్ని కొద్దిగా అడ్డుకోవడం జరిగింది. నేను ఆల్రెడీ కట్టాను కదా, మీరు మళ్ళీ ఎందుకు అడుగుతున్నారన్న క్రమంలో ఆయన ఆవేశంగా మెట్టులు దిగుతున్న క్రమంలో జారిపడ్డాడు. ఇది జరిగిన వాస్తవం, ఆ సంఘటన తాలూకు నిజ నిజాలు. దాన్ని ఏదో ఒక విధంగా రాజకీయంగా లబ్ధి పొందాలి. రానున్న స్థానిక ఎన్నికల్లో ఏదో ఒక విధంగా ఊర్లో గొడవలు సృష్టించి అలజడి సృష్టించి లబ్ధి పొందాలన్న ఉద్దేశంతో జిల్లా నాయకులు మీరు మాజీ మంత్రులుగా పనిచేశారు, శాసనసభ్యులుగా ఉన్నారు, ఆ మాత్రం ఇంగితం మర్చిపోయారని అడుగుతా ఉన్నా ఈ సందర్భంగా.
చూసుకోరా? అంటే సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారి ట్విట్టర్లో మీ అఫీషియల్ హ్యాండిల్కి ఈ ఎవడు ఈ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హ్యాండిల్ని మెయింటైన్ చేసేవాడిని అడుగుతా ఉన్నా. వాళ్ళ కేంద్ర కార్యాలయం నుంచి వచ్చింది ఈ పోస్టు. సిగ్గుందా కొద్దిగా? బుద్ధి ఉండొద్దా? మీ స్థానిక నాయకులను అడగరా, విచారించుకోరా? ఎక్కడ ఏం జరిగినా కూడా పవన్ కళ్యాణ్ గారు గొడవలు చేయిస్తారా? ప్రజలు సిగ్గు తెచ్చుకోండిరా బాబు, సరిగా పరిపాలన చేయలేదు మీరు, మీరు రాజకీయాలకి పనికిరారని చెప్పి బుద్ధి చెప్పి ఇంటి దగ్గర కూర్చోబెడితే సిగ్గు లేకుండా మళ్ళీ చిల్లర రాజకీయాలు ఏంది? ఏంది పోస్టులు ఏంది? పవన్ కళ్యాణ్ గారు ట్యాగ్ అంత దమ్ముందా మీకు? రండి మాచవరంలో విచారిద్దాం, జనం బహిరంగంగా రండి, చర్చకు రండి. ఏం గొడవ జరిగింది అక్కడ? జరిగిన వాస్తవం ఏంది? ఏంది ఈ కట్టేంది? అంటే మెట్ల మీద నుంచి జారి పడితే ఎంత పెద్ద కట్టేస్తారండి? అక్కడ డాక్టర్ని అడిగా మేము హాస్పిటల్లో, సార్ వాళ్ళు మేము ఎప్పుడో డిశ్చార్జ్ చేయాలనుకున్నాం, వాళ్ళే ఉన్నారండి అక్కడ, వాళ్ళ రా జిల్లా నాయకులు వస్తున్నారంట, కాస్త హడావుడి చేసుకుని వెళ్తారంట. ఏంది ఇది? ఏంది పిచ్చి? ఏం చేయాలనుకున్నారు ప్రజల్ని? మభ్య పెట్టాలనా? అంటే ప్రజలకి అబద్ధాలు చెప్పి ఇప్పుడు ఆ ఊర్లో ఈ రెండు కుటుంబాలు కొట్టుకొని నష్టపోతే దాని నుంచి రాజకీయం, ఇది ఆ రాజకీయం ఇదేనా మీ అధినేత నేర్పించేది? అడుగుతా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారిని మేము కూడా. మీరు అడిగారు కదా పవన్ కళ్యాణ్ గారిని, తెలుగుదేశం పార్టీ నాయకుల్లాగా మీరు కూడా మీ నాయకుల్ని ప్రోత్సహిస్తున్నారా వైసీపీ నాయకుల్ని కొట్టమనని అడుగుతా ఉన్నాం. మీ జగన్మోహన్ రెడ్డి చెప్పాడా మీకు? జగన్మోహన్ రెడ్డి చెప్పాడా ఈ విధంగా చిల్లర రాజకీయాలు చేయమని, దిగజారుడు రాజకీయాలు చేయమని? ఏదైనా పొరపాటున ఇద్దరి మధ్య గొడవ వస్తే రాజకీయ నాయకులుగా బాధ్యత కలిగిన వాళ్ళగా ఆ సమస్య తాలూకు మూలాలు తెలుసుకుని దాన్ని పరిష్కరించాలి. అది బాధ్యత. అందరూ చెప్తున్నా, ఎవరైతే హాస్పిటల్కి వెళ్ళి షో చేశారో అందరూ చెప్తా ఉన్నా ఈ సందర్భంగా, బాధ్యతతో మెలగండి. ఊరికి హడావుడి చేసి ప్రజలకు తెలుసు మీ నాటకాలన్నీ ప్రజలకు తెలుసు, చూస్తూ ఉన్నారు. ఎంత పెద్ద కట్లు వేయరు. దయచేసి ఎవరైతే జిల్లా నాయకులు రాష్ట్ర నాయకులు వెళ్ళారో వాళ్ళందరికీ కూడా ఒకసారి చెప్తా ఉన్నా, సవినయంగా తెలియజేస్తా ఉన్నా, చిన్న చిన్న దెబ్బలకి ఇంత హడావుడి చేస్తే ప్రజల మధ్య శాంతియుత సామరస్యపూర్వక వాతావరణం దెబ్బతింటది. మీరు నిజంగా బాధ్యత కలిగిన రాజకీయ నాయకులు అయితే, మీరు నిజంగా మీరు మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యతగా ప్రజల పట్ల, ప్రజల శాంతియుత జీవనం పట్ల బాధ్యత ఉంటే ఇట్లాంటి చిల్లర రాజకీయాలు మానుకోండి. కనిపిస్తుంది కదా, ఇంత చిన్న దెబ్బ ఎంత కట్టేశారు, చిన్న దోక్కపోయింది మెట్ల మీద పడితే. సహజంగా చలికాలం కాబట్టి ఒకరోజు నొప్పి ఉంటుంది.
ఒక చిన్న పారాసెటమాల్ ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోయే నొప్పికి ఇంత పెద్ద కట్టేసి దీని ఒక పెద్ద డ్రామా చేసి దాన్ని పవన్ కళ్యాణ్ గారు కొట్టమన్నారని చెప్పి కొట్టి, అంటే మీ మీ ఉడతూపులు కూడా భయపడతా జనసేన పార్టీ? సిగ్గుపడమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఇట్లాంటి కార్యక్రమాలు మళ్ళీ పునరావృతం అయితే మేము పోలీసు వారికి కూడా చెప్తా ఉన్నాం, రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం ఈ సందర్భంగా, దయచేసి ఇట్లాంటి డిస్టర్బింగ్ పాలిటిక్స్ చేసే వాళ్ళని సంఘ విద్రోహులుగా డిక్లేర్ చేయాలి. రౌడీ షీటర్లు వీళ్ళంతా. ఎంత దెబ్బ జరిగింది, ఎంత డ్రామా చేశారు మీరు? అంటే రెండు పార్టీలు కొట్టుకోవాలా అక్కడ ఉన్న స్థానిక నాయకులు? ఇదేనా రాజకీయాలు చేసే తరీకా, పద్ధతి ఇదా? పవన్ కళ్యాణ్ గారిని బ్లేమ్ చేస్తారా? ఇటీవల ఒక సభలో పవన్ కళ్యాణ్ గారు అన్నారు, మొన్న డిసెంబర్ ఇరవై రెండు జరిగిన సభలో మీ రౌడీజాన్ని అంతం చేస్తారని చెప్పి హెచ్చరించారు పవన్ కళ్యాణ్ గారు. అదే చెప్తా ఉన్నాం, పవన్ కళ్యాణ్ గారి అనుచరులుగా వారి పార్టీ నాయకులుగా చెప్తా ఉన్నాం, మీ చిల్లర రాజకీయాలు జనసేన పార్టీ భయపడదు. రెచ్చగొట్టాలని చూస్తే అదే విధంగా రిట్రీట్ చేస్తాం, అదే విధంగా మీకు బుద్ధి చెప్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. కొంతమంది చిల్లర రాజకీయ నాయకులు తాగి ఇష్టం వచ్చినట్టు పవన్ కళ్యాణ్ గారిని నోటికి వచ్చినట్టు కూస్తా ఉన్నారు. నాలుక తెగ్గోస్తాం. పవన్ కళ్యాణ్ గారు నిబద్ధతగా రాజకీయాలు చేస్తా ఉన్నారు రాష్ట్రంలో. అధికారంలో ఉందని చెప్పి మేము మీలాగా తెగబడి ప్రజల మీద పడట్లా. మీరు చేసిన ఈ డ్రామాకి ఈ పాటికి ఈ ఈ స్థానంలో మీరు కనుక అధికారంలో ఉంటే పరిస్థితులు వేరే ఉండే ప్రజలందరూ తెలుసు. కానీ జనసేన పార్టీ బాధ్యతగా ఉంటుంది. ప్రజలకి వాస్తవాలు తెలియజేయాలన్న ఉద్దేశంతో మీడియా మిత్రుల ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. దయచేసి బుద్ధి తెచ్చుకొని, దాంతోపాటు వీళ్ళు అంటారు మీ ప్రజల్ని మేనేజ్ చేయొచ్చు, ప్రజల్ని మీడియా ఇన్స్టిట్యూట్ని మేనేజ్ చేయొచ్చు, ఆఫీసర్స్ని మేనేజ్ చేయొచ్చు, రిపోర్ట్స్ మాకు అనుకూలంగా చేసుకుని ఊన్ సర్టిఫికేట్ తెచ్చుకొని ఇక నిన్ను అరెస్ట్ చేస్తామని చెప్పి మా నాయకుల్ని బెదిరిస్తూ ఉన్నారు, మా నాయకుల్ని అరెస్ట్ చేపిస్తామని చెప్పి. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ కాదు, కూటమి ప్రభుత్వం. అధికారులందరూ కూడా నిర్భయంగా చట్ట ప్రకారం విధి విధానాల ప్రకారం పనిచేస్తారు. అధికారులు కూడా తెలియజేస్తాం, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఎవడి ఒత్తిళ్ళకి నొగ్గాల్సినటువంటి అవసరం లేదు. నిర్భయంగా పనిచేయండి. జనసేన పార్టీ కూటమి ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది ఖచ్చితంగా. ఈరోజు మేము కూడా ఎవరైతే ఏ డాక్టర్ అయితే వీళ్ళు బెదిరించారో వాళ్ళకు కూడా మేము చెప్తా ఉన్నాం ఈ సందర్భంగా, నిష్పక్షపాతంగా మీ రిపోర్ట్ ఇవ్వండి, మీ మీద మేము కూడా ఒత్తిడి తీసుకురాం. ఎవడైతే నాటకాలు ఆడుతూ ఉన్నారో వాళ్ళందరికీ ఎవరైతే కింద పడ్డాడో ఆయన చెప్తున్నాం, అరే బాబు నిన్ను వాడుకొని వదిలేస్తారు, ఇవాళ హాస్పిటల్లో పడుకు బెడ్ మీద పడుకోబెట్టారు పెద్ద కట్టు కట్టి, రేపు మాపు నిన్ను వదిలేస్తారు, పట్టించుకోరు. కాబట్టి వాళ్ళ రాజకీయాలు పావులు కాకండి మీరు.
అనవసరంగా మీ కుటుంబాల మధ్య మీ గ్రామంలో ఉన్నటువంటి శాంతియుత వాతావరణాన్ని ఇబ్బందికి గురి చేసుకోకండి, భగ్నం చేసుకోవద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి చిల్లర రాజకీయాలు చేసే వాళ్ళందరికీ కూడా అరే మీరు మా జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు కొద్దిగా ఇంగితంతో మెలగండి. ప్రజల మధ్య సామరస్యపూర్వక వాతావరణాన్ని నెలకొల్పడం, పెంపొందింపజేయడం రాజకీయ నాయకులుగా మన బాధ్యత. అది గుర్తెరిగి పవన్ కళ్యాణ్ గారిలాగా పవన్ కళ్యాణ్ గారు ఎలా రాజకీయాలు చేస్తున్నారో చూసి నేర్చుకోవాల్సిందిగా ఈ సందర్భంగా హితవు పలుకుతాం. Thank you.
ఒక్క నిమిషం అటు కూర్చోండి అన్న, ఒక్క నిమిషం. రే రే వచ్చే బాగురా రే.
ఆగురా.
బాబాయ్.